మాదిగా వంగపల్లి సీనన్న నాయకత్వం, వంగపల్లి సీనన్న నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా.
ఈరోజు మరణ
రైట్.
ఈరోజు మెదక్ జిల్లా చేగుంట మండలంలో వంగపల్లి వంగపల్లి శ్రీనివాస్ వారి నాయకత్వంలో మరి ఈ వచ్చే ఏడు తారీఖు వరకు ఎంఆర్పిఎస్ అభిరోహించి ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా బీజేపీ పార్టీ ఏదైతే మళ్ళీ మేము అధికారంలోకి వస్తే వర్గీకరణ చేస్తామని చెప్పడం జరిగింది. అదే మాట మీద మరి ఇప్పటికీ పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. వర్గీకరణ సమస్య మీద ఉలుకులేదు పలుకులేదు కాబట్టి మంద మందకృష్ణ కూడా బీజేపీ పార్టీకి సపోర్ట్ చేసిండు, ఆయన కూడా సపోర్ట్ చేస్తలేడు. లేకపోతే పార్టీ కూడా ఏం ఏ ఏ ఒక్క తెలంగాణ ఎంపీ కూడా మాట్లాడతలేరు దీని మీద. అందుకనే వంగపల్లి ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ దగ్గర దీక్ష, ఒకరోజు దీక్ష చేయడం జరుగుతుంది. దానికి మెదక్ జిల్లా నుంచి అధిక సంఖ్యలో వచ్చి విజయవంతం చేయాలని ఈ చేగుంట నుంచి మేము పిలుపునిస్తున్నాం. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.